ఇదిగోండి, మొన్న ఇడ్లీ పిండి Dosa pindi వేసాం కదా, అదే ఆల్ ఇన్ వన్, అన్నిటికీ ఒకటే పిండి. మనకి 6 రకాలు చేసుకోవచ్చు అని చెప్పాను చూసారు, ఆ పిండి అండి ఇది. దీంతోనే నేను మళ్ళీ Plain uthappaam వేద్దాము. మొన్నేమో పొంగరాల్లో వేసా కదా లావుగా, ఇప్పుడేమో పెనం మీద వేసుకుంటున్నాం చూసారా. పెనం మీద ఇట్లా వేసేస్తే చిల్లులు చిల్లులుగా భలేగా వస్తుందండి. చూడండి, ఇదిగో ఇదే సాఫ్ట్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది, మెత్తటి దోశ. ఎన్ని తిన్నా తినాలనిపిస్తూ ఉంటుంది చక్కగాను. కొంచెం ఆయిల్ రాసిస్తే ఇలాగా చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇట్లా అయిపోతుంది అనమాట దోశ, చక్కగా వస్తుంది. దీంట్లోకి మీరు సాంబార్ కానీ పొడి కానీ లేకపోతే మీకు కర్రీ లాంటిది శనగపిండి పిట్లా చేసుకుంటారు చూసారు, అలా అది కానీ ఏదైనా నంచుకుని టమాటా పచ్చడి కానీ ఎంత బాగుంటుందో తెలుసా, సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. దీన్ని కాలనిద్దాం కాసేపు, కాలనివ్వకుండా ఊకే ఇట్లా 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 అనేస్తే అది కాస్త రాకుండా ఉంటుంది. నాకు వేసిన దగ్గర నుంచి ఎప్పుడు తీసేద్దామా అనే కంగారు ఉంటుందన్నమాట. అలాంటి కంగారు మీలో ఎవరికి ఉండదనుకుంటున్నాను. పెనం మీద పడింది మొదలు దాన్ని పీకే వరకు, పీకి పాకం పట్టే వరకు ఊరుకోనమాట. వెంట వెంటనే అయిపోవాలి నాకు పనులన్నీ. ఇదిగోండి, దీన్ని ఇట్లా టర్న్ చేద్దాం. ఇంక ఇప్పుడేమో ఆయిల్ వేయలేండి, నెక్స్ట్ దానికి ఆయిల్ వేసుకుందాం. అయిపోతుంది వెంటనే, చాలా చక్కగా తొందరగా ఉడికిపోతుంది. దీంట్లో నేను జీలకర్ర వేసుకుంటానండి, మనకి డైజెషన్కి చాలా మంచిగా హెల్ప్ అవుతుంది కదా, గ్యాస్ ప్రాబ్లం అది లేకుండా ఉంటుంది, డైజెషన్కి హెల్ప్ అవుతుంది కాబట్టి నేను జీలకర్ర వేస్తాను. ఇదిగోండి, ఇంకా పిండి అయిపోవచ్చింది, ఇదే పిండి ఉందన్నమాట. ఈ పిండి వాళ్ళతో అవగొట్టేస్తాను నేను. ఇంకా కొంచెం వేద్దాం చక్కగా. కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసేస్తే ఇలాగా చక్కగా ఊడొస్తుంది అనమాట. నేనైతే దీంట్లోకి ఏం చేశానంటే, మొన్న మీరు అందరూ చూశారు, ఇదిగోండి మన ఛానల్లో నేను ఈ వీడియోని అప్లోడ్ చేశాను. కాలిఫ్లవర్ ఆవకాయ అండి. పెట్టప్పుడే 4 డేస్ అయ్యిందండి. చూసారా చక్కగా ఉంది. నేను బయటే పెట్టానండి, ఈ ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదు. భలే రుచిగా ఉంది తెలుసా. చింతపండు వేసి చేశాను కదా, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది నంచేసుకుని తినేస్తామన్నమాట. పొడి కూడా ఉందండి, మొన్న చేశాను కదా, అవిసె గింజల పొడి కూడా ఉంది. అవిసె గింజల పొడి ఇది వేసుకుని తినేసామనుకోండి, అద్దిరిపోయింది. అంతే, ఒక 2 నిమిషాలు అయిన తర్వాత దీన్ని కూడా తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. చూసారా, ఎంతేనండి. ఇలా చేసేసుకోవడమే, చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మీరు ఈ ఒక్క పిండి వేసుకుని పెట్టుకోండి, చక్కగాను 6 రకాలు చేసేసుకోవచ్చు. నేనంటే ఆయిల్ ఎక్కువ తినట్లేదు కాబట్టి నేను మీకు మైసూర్ బజ్జీ పునుగులు వేసి చూపించట్లేదు, కానీ ఈసారి తప్పకుండా వేస్తానండి. పిండి అయిపోయింది కదా, ఈసారి మళ్ళీ నేను పిండి మళ్ళీ మిక్సీలో వేసుకుని అట్లాగా మైసూర్ బజ్జీకి చిన్న చిన్న పునుగులు వేసి చూపిస్తాను. చూసారా, అయిపోయింది. ఇదిగోండి చక్కగా ఎంత బాగా కాలిందో చూడండి. ఇది అన్నమాట మన దోశల పిండి యొక్క ప్రత్యేకత. ఇలా ఇట్లా వేస్తే చక్కగా కొంచెం దళసరిగా వచ్చి మంచిగా చిల్లులు చిల్లులు చిల్లులుగా వచ్చేస్తుంది అనమాట. వేడి వేడి Dosalu, వేడి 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 ఊతప్పాలు. Plain uthappaam అండి. ఊతప్పం అంటే మీరు అన్నీ వేసుకుంటారు, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకుంటారు. ఇది Plain uthappaam అనమాట.